Pawan Kalyan గారికి, నాయకులు గోపాలకృష్ణ గారికి, గారికి, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరుమణులందరికీ కూడా ముందుగా మిమ్మల్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అనేక సందర్భాల్లో కేవలం ఒక ఓటు బ్యాంక్గా పరిశీలించుకుని రాజకీయ పార్టీలు కొన్ని సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీ సమస్యలు తెలుసుకోవడానికి క్షేత్రస్థాయిలో పర్యటించి వారితో పాటు అనేక సంభాషణలు జరుపుకున్న నాయకులు మన Pawan Kalyan గారు. ఈరోజు సచార్ కమిటీ ఆధారంగా మనం మాట్లాడుతున్నాం అని కాదు. సచార్ కమిటీ అనేది పార్లమెంట్ ద్వారా ఒక నివేదిక అందించాలని, పూర్తి స్థాయిలో భారతదేశంలో ఏ విధంగా మైనారిటీస్కి అన్యాయం జరుగుతోంది, ఏ విధంగా వాళ్ళని ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకురావాలని ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేసిందో ఆ రికమెండేషన్స్ని మనం గుర్తించాం. రేపటి రోజు మనం ప్రభుత్వంలో వచ్చినాక మనం తెలుసుకున్న సమస్యల గురించి స్పందించే విధంగా ఈ నివేదిక ఉపయోగపడుతుందనే భావనతో మనం ఈరోజు ఇంప్లిమెంటేషన్ ఆఫ్ సచార్ కమిటీని డిమాండ్ చేస్తున్నాం తప్ప మీ సమస్యల గురించి మాకు అవగాహన లేదనో లేదా సమాజంలో మీరు పడుతున్న ఇబ్బందుల గురించి మాకు అవగాహన లేకపోవడం అనేది ఇతర నాయకులకు ఉండొచ్చేమో కానీ Pawan Kalyan గారికి నాకు మాత్రం ఖచ్చితంగా ఉండదు అటువంటి ఆలోచన. ఎందుకంటే నేను నా చిన్నప్పుడు మా తండ్రి గారు లాయర్గా ఉన్నప్పుడు మేము ఆ రోజున అద్దింట్లో ఉండేవాళ్ళం. మాకు ఆ రోజు అద్దె ఇచ్చిందే ముస్లిం సోదరులు. సో అటువంటి మంచి భావన సొసైటీలో ఆ విధంగా కలిసిమెలిసి బతికే వాళ్ళం. కళ్యాణ్ గారికి నాకు కూడా కామన్ ఫ్రెండ్స్ చాలామంది మాకు ముస్లిం సోదరులు ఉన్నారు. మేము అప్పుడప్పుడు మేము హిందీలోనే మాట్లాడుకుంటూ ఉంటాం, సరదాగా టిపికల్ హైదరాబాదీ హిందీ ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది యాక్చువల్ కల్చర్. ఈ విధంగా మనం పెరిగాం, ఈ విధంగా మనం పుట్టాం. ఇటువంటి విభేదాలు, ఇటువంటి విపరీతమైన ఆలోచనలు మా చిన్నతనంలో ఎప్పుడు లేదు, మేము ఎదిగినప్పుడు ఎప్పుడు లేదు, మేము చదువుకున్నప్పుడు ఎప్పుడు లేదు. సమాజానికి ఉపయోగపడదామని మనం ముందుకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మాలో అటువంటి ఆలోచనలు ఎన్నడూ ఉండవు. మీ శ్రేయస్సు కోసం మిమ్మల్ని ఇంకా దగ్గరుండి పైకి తీసుకురావాలనే ఆలోచనలు నిరంతరంగా మా మధ్యలో ఉంటాయి తప్ప ఇదేదో దేశాన్ని విడగొట్టే విధంగా కొంతమంది చేస్తున్న ప్రయత్నాల్ని ఖచ్చితంగా మన నాయకులు ఎప్పుడు కూడా దాన్ని సపోర్ట్ చేయరు. ఈ సందర్భంగానే మీకు చెప్పేది ఏంటంటే, కొంతమంది మీరు ఫాలో అవుతున్నారేమో సోషల్ మీడియాలో, ఏ ఫేస్బుక్ అయినా యూట్యూబ్లో అయినా పోయి చూడండి, ప్రతి సమావేశంలో బహిరంగంగా మాట్లాడుతున్నారు Pawan Kalyan గారు. ఇదేదో నాలుగు గోడల మధ్యన మాట్లాడిన అంశం కాదు. ఎవరైనా సరే, ఏ సంఘం నుంచి అయినా సరే, మీరు రాజకీయ ఉపయోగం కోసం ముస్లిం మైనారిటీస్ని భారతదేశంలో మన రాజ్యాంగం ఇచ్చిన స్థానాన్ని మీరు గౌరవించకుండా ప్రవర్తిస్తే మాత్రం నూటికి నూరు శాతం మీ వెంట మేము నిలబడి కోసం పోరాటం చేస్తామని రాజమండ్రి కవాతుల్లో కూడా మాట్లాడిన మన వ్యక్తి పెద్ద మనిషి Pawan Kalyan గారు. దాన్ని మీరు గుర్తు చేసుకోవాలని మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ సబ్ ప్లాన్ విషయంలో చాలామంది మన సోదరులు మాట్లాడారు. ఆ ఆవేదన, మీలో ఉన్న భావన మాకు పూర్తిగా అర్థమవుతోంది.
ఏ విధంగా చట్టం తీసుకొచ్చి tribal sub plan, S C sub plan మనం తీసుకురాగలిగామో, బడ్జెట్ అలొకేషన్ వరకు ఖచ్చితంగా ముస్లిం సోదరులందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం ప్రకటిస్తుందో ఆ విధంగా ఈ అలాట్మెంట్ అలొకేషన్ జరిగి బడ్జెట్ రిలీజెస్ కూడా జరగాలి. మోసం ఎక్కడ జరుగుతుందంటే బడ్జెట్ రోజేమో పద్నాలుగు వందల కోట్లు ఇచ్చాం, పదమూడు వందల కోట్లు ఇచ్చాం, ఎన్నడూ జరగలేదని ప్రకటిస్తారు. కానీ చివరికి ఆ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ ముగిసే వరకు బడ్జెట్ రిలీజెస్ మాత్రం కేవలం పద్నాలుగు శాతం పన్నెండు శాతం వరకు పరిమితం అవుతున్నారు. ఆ విషయాన్ని గుర్తించాం. ఖచ్చితంగా మీకు న్యాయం చేయాలి, ఇంకా సమాజానికి ఉపయోగపడే విధంగా కొన్ని ఆలోచనలు మరి కొత్తగా ఆలోచించాలనేది పదే పదే మన అధ్యక్షుల వారు అందరూ చెప్తూనే ఉంటారు. ఈ విషయాల్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేసేది ఏంటంటే, ఇందాక సోదరి ఊనా కాశ్మీర్లో జరిగిన పరిస్థితుల గురించి వివరించారు. దేశవ్యాప్తంగా అందరం దాని గురించి చలించిపోయాం. జమ్మూ కాశ్మీర్లో ఎక్కువ మంది యువకులు ఈ రోజున రోడ్డు మీద పైకి వచ్చి ఎందుకు రాళ్ళు విసిరేస్తున్నారనేది ఒక స్టడీ జరిగితే, రాళ్ళు విసిరేసే కుర్రాళ్ళందరూ కూడా డిగ్రీ పూర్తి చేసిన కుర్రాళ్ళు. అటువంటి పరిస్థితి మనం రానివ్వకూడదు. మీకు మంచి ఉపాధి అవకాశాలు కల్పించాలి, మంచి భవిష్యత్తు కల్పించాలి. ఇదే ముఖ్యమైన అంశం జనసేన పార్టీలో. ఇదేదో కేవలం మీకు ఉపన్యాసాలకు పరిమితమై లేదా ఒక సమావేశంలో మీకు తీర్మానం చేసుకుని ఈ విధంగా చేస్తామనే ఆలోచన ఎప్పుడు లేదు. నేను మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను, మా తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్ది కాలంలో ఉన్నా కూడా మొదటి వారం ఆయన తీసుకున్న ఇంపార్టెంట్ డిసిషన్ ఏంటంటే, ఆ రోజున ముస్లిం మైనారిటీస్కి మెడికల్ కాలేజ్ స్థాపించారు. అటువంటి ఆలోచనలు ఉన్న వ్యక్తులు మేము నూటికి నూరు శాతం మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకొని మీతో పాటు నడిచి మీకు న్యాయం చేసే విధంగా పనిచేస్తాం. आखिरी में मेरा गुजारिश है कि ये हुकूमत में जब भी हम आएंगे तो ये सचार कमेटी रिकमेंडेशन के साथ हम आपको ज़िंदगी भर आपके साथ ही रहेंगे और किसी वक्त में किसी वक्त में आपको हमारी ज़रूरत पड़ी तो आप ज़रूर हमारे को कांटेक्ट कीजिए। किसी को तकलीफ नहीं आने देंगे, स्पेशली अपने बहनों को। ये आप सब लोग एक ही भरोसा पे रखिए, ऐसे आदमी आपको नहीं मिलेंगे एक लीडर के तरफ। उनको आप देखिए, उनके तरफ से Janasena Party को देखिए और जिंदगी भर हम आपके साथ चलेंगे। खुदा हाफिज़।